హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానం. మరి దేవుడు ఏం చెబుతున్నాడంటే, మరి ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే మనం సురక్షితంగా ఉంటాం.
వీడు మూర్ఖుడు. అబ్బో.
మనం ఏ విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఏ విషయంలో అయినా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆయన యందు నమ్మిక ఉంచితే ఆయన మనల్ని సురక్షితంగా కాపాడతాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.